నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం సార్.
శ్రీమాత్రే నమః.
సార్, మళ్ళీ ఏకాదశి వచ్చేస్తోంది. మార్గశీర్ష మాస బహుళపక్ష ఏకాదశి. ఈ ఏకాదశిని saphala ekadashi అని పిలుస్తారని చెప్పి చదవటం జరిగింది. సో మార్గశీర్ష మాసంలో బహుళపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశికి ఏ వైశిష్ట్యం ఉంది, ఎలా ఆ రోజున వినియోగించుకోవాలనేది తెలుసుకోవాలనుకుంటున్నాను సార్.
తప్పకుండా. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క ఫలితము చెప్పబడింది. ఈ ఏకాదశికి ఉన్నటువంటి ఫలితం ఏమిటి చూసుకున్నట్లయితే వివాహం అవ్వదు చూసారా. వివాహం కానటువంటి వారు ఈ ఏకాదశి కనుక పాటించినట్లయితే వివాహ బలం అనేటువంటిది పెరుగుతుంది.
పెరుగుతుంది. ఎందువలన సార్?
ఎందువల్ల అంటే చంద్రుడు రవి ఉన్న డిస్టెన్స్, చంద్రుడు ఉన్న రాశి అధిపతి, రవి ఉన్న రాశి, వీటిని బేస్ చేసుకొని చెప్తారు. ఇప్పుడు ఈ ఈ యొక్క రాబోయేటువంటి ఏకాదశి ఏదైతే ఉందో ఆ సమయంలో రవి కుజులు కలిసి మనకి ధనుసు రాశిలో ఉంటే తులారాశిలో చంద్రుడు ఉంటాడు విశాఖ నక్షత్రం మీద. తులారాశిని దేనికి సంకేతంగా చెప్తారు అంటే తులారాశి అనేటువంటిది మీకు శుక్రుడి యొక్క రాశి ఫస్ట్. రెండవది ఏంటి, తులారాశిలో మీరు గమనించినట్లయితే ఎవరి జన్మజాతక చక్రంలో అయినా తులారాశిలో ఏదైనా పాపగ్రహాలు ఉన్నాయంటే పర్టికులర్గా మీరు గమనిస్తే కేతువు కానీ కేతు శనులు కలిసి కానీ ఉన్నప్పుడు జాతక చక్రం చూసి ఏమంటే మీరు వివాహ సంబంధించిన విషయంలో డిస్టర్బెన్సెస్ ఎదుర్కొన్నారు అని చెప్తే ninety nine percent of cases కలుస్తాయి.
శని ఉన్నా కూడా మరి శని ఉచ్చ పొందుతుంది,
శని ఉట్టి శని కాదు, ఉట్టి శని కాదు, శని కేతు, కేతుతో.
శని కేతువు కలిసి
ఎందుకంటే తులారాశి శుక్రుడు రాశి, natural seventh house. Natural seventh హౌస్లో కేతు వచ్చేసాడు అంటే వైరాగ్య కారకుడు, సెపరేటివ్ కారకుడు వచ్చాడు.
మరా
ఆ కర్మ అనుభవిస్తుంది శని వచ్చినందుకు. అక్కడ ఉట్టి శని ఉంటే ఏం కాదు, కేతువు కుజుడు ఉండి శని ఉంటాడు కొంతమందికి, లేదా కేతువు కుజుడు కూడా ఉంటారు కొంతమందికి. అలా ఉన్నప్పుడు సర్వసాధారణంగా మీరు గమనించినట్లయితే జాతకం చూసినప్పుడు ఇంకా లగ్నం నుంచి సప్తమాధిపతి కూడా పాడైతే ఇంకా డ్యామ్ షూర్గా చెప్పొచ్చు. కానీ నార్మల్గా ఆ కాంబినేషన్స్ అక్కడ ఉన్నప్పుడు మీరు మీరు మనం ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాం కదా, కింద ఆ కాంబినేషన్ ఉన్న వాళ్ళు నైంటీ పర్సెంట్ ఆఫ్ కేసెస్ ఇబ్బంది ఉంటుంది. Ninety nine percent of cases నేను చూసినప్పుడు. అలా ఉన్నప్పుడు ఏమవుతుంది, వాళ్ళకి వివాహ జీవితంలో ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అయితే ఇప్పుడు ఏకాదశి సమయంలో చంద్రుడు అంటే మనస్కారకుడు, ఒక ఫ్రూట్స్ ఇవ్వాలి మనకి ముండేన్ ఆస్ట్రాలజీలో కానీ లేకపోతే ప్రశ్నా జ్యోతిష్యంలో కానీ చంద్రుడి పాత్ర చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే చంద్రుడు గనక ఏదైనా ఒక ఫలవంతం ఇచ్చేటువంటి వాటిల్లో చంద్రుడి యొక్క పాత్ర ఎక్కువగా ఉంటుంది. ఫలాలు అంటే ఒక ఫ్రూట్ఫుల్ అవ్వాలి ఆ విషయం అంటే. చంద్రుడు ఎప్పుడైతే తులారాశిలో ఉన్నప్పుడు ఏకాదశి వస్తుందో, అందులో ముఖ్యంగా విశాఖ నక్షత్రం వచ్చినప్పుడు మరొక విషయం ఏంటంటే మొదటి వివాహం విచ్ఛిన్నమైందంటే రెండో వివాహం కోసం చూస్తుంటే దొరకట్లేదండి మాకు సంబంధం అంటూ ఉంటారు. అటువంటి వాటికి ఇంకా ఎక్కువ ప్రభావం ఉంటుంది. ఎందుకంటే విశాఖ నక్షత్రానికి అధిపతి గురువు, గురువుకున్నటువంటి తత్వం ఏమిటి, డియోల్టీ అనేటువంటిది ఉంటుంది. అయితే ఈ ఏకాదశి నాడు ఇప్పుడు ప్రత్యేకంగా మనం వివాహ సంబంధించిన విషయాలు, అదేవిధంగా కోరిక నెరవేరేటువంటి విషయాలకు కూడా ఇది తోడ్పడుతుంది. ఏం సఫలం అవ్వాలి, వాళ్ళు ఏదైతే కోరుకుంటే అది సఫలం అవ్వాలి.
ఓకే, ఇది మరి క్లియర్ అంటే ఈ యొక్క కోరిక కానీ లేకపోతే ఈ వివాహ సంబంధించిన విషయం కానీ సక్సెస్ అవ్వాలంటే చేయవలసింది ఏమిటి? లక్ష్మీనారాయణులకు సంబంధించినటువంటి సాధన, అంటే అమ్మవారిని, విష్ణువుని, విష్ణు సహస్రనామాలు చదువుకోవడం, లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకోవడం చేయాలి. ఎవరు చేయాలి? తల్లిదండ్రులు చేస్తారు కొంతమంది పిల్లల కోసం, తప్పు కాదు అది. కానీ ఎవరికి వాళ్ళు చేస్తేనే ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇది చేయడము. అలాగే ఏకాదశి అనగానే మనం ఉపవాసం గురించి చెప్పుకుంటాం. కొంతమంది ఏమంటారంటే, అంటే పెద్ద పెద్ద వాళ్ళు అందులో కూడా ఆ మీనింగ్ కూడా ఉంది, లేదని నేను అనట్లేదు. ఏది ఉపవాసం అంటే దగ్గరగా ఉండడం అని అంటారు. కానీ మనకి గ్రంథాల్లో ఉన్నటువంటి నిఘంటువుల్లో గ్రంథాల్లో ఉన్నటువంటి అర్థం ఏమిటి అంటే, ఎనిమిది యామములు ఎటువంటిది పుచ్చుకోకుండా ఉండడం అనేటువంటిది ఉపవాసంగా చెప్పబడింది. ఎనిమిది యామములు అంటే ఒక యామం is equal to three hours, eight three జా ట్వంటీ ఫోర్.
ఇరవై నాలుగు గంటలు తినకుండా.
అంటే ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటలు మీరేమీ ముట్టుకోకుండానే ఉండాలి. ఎందుకు అంటే ఇప్పుడు మనం చూడండి, ఈ ఏకాదశి తీసుకుందాం. సఫలం అవ్వాలి. ఎందుకు సఫలం అవ్వాలనుకుంటాం? ఆ పని గనక నెరవేరితే నేను ఆ పనికి వచ్చిన ఫలితాన్ని అనుభవించడానికి. అనుభవించాలి అంటే దేంతో అనుభవిస్తాం?
సరే,
శారీరకంగా అనుభవిస్తాడు మనిషి. ఈ శారీరకంగా అనుభవించాలంటే ఈ శారీరకంగా చేసినటువంటి పాపం కొంత ఉంటుంది పూర్వజన్మల్లో. ఈ శారీరక సంబంధించిన దోషం పోవాలంటే, ఈ పాపం పోవాలంటే ఈ శరీరాన్ని భగవంతుడు కోసమే మీరు ఉపయోగిస్తున్నారు ఉపవాసం ఉండి.
రైట్,
అందుకని ఈ కాయంతో చేసినటువంటి కర్మ తొలగాలి. ఎలా తొలగుతుంది అంటే భగవంతుడి కోసం మీరు ఉపవాసం ఉన్నప్పుడు మాత్రమే తగ్గుతుంది. సో భగవత్ ఆరాధనలో మీరు మీ యొక్క ఈ ఇరవై నాలుగు గంటల్ని మీరు వెచ్చిస్తున్నారు.
అంతే.
అదేదో ఇంకోటి ఏంటి, సైంటిఫిక్గా కూడా చూసుకుంటే కనుక ఇరవై నాలుగు గంటలు ఎవరైతే తినకుండా ఉంటారో లోపల మనకి డైజెషన్ చేయడానికి ఇంకేమి దానికి ఉండదు కాబట్టి, పని ఉండదు కాబట్టి చక్కగా లోపల అది రిపేర్ చేసుకుంటుంది బాడీని. ఎక్కడెక్కడ ఏమేం కావాలో అన్నీ పంపించుకుంటుంది. ఇది ఖచ్చితంగా చేసుకోవాలి. ఇంకోటి, ఈ saphala ekadashi నాడు కనుక ఎవరైతే బెల్లము మరియు ఈ యొక్క చపాతీకి కాల్చేటప్పుడు ఏంటంటే నూనె వేయని చపాతీకి కాల్చిన చపాతీకి తేనె పూసి కనుక మీరు గోవుకి బెల్లము ఇది కనుక తేనె పూసినటువంటి చపాతీలు కనుక ఒక మూడు చపాతీలు పర్టికులర్గా తినిపిస్తే ఇక్కడ కలిగే ఫలితాలు ఏమిటంటే వీరికి అంటే ఎందుకండి తినిపిస్తే ఏమవుతుంది, మనకు శాస్త్రాల్లో చెప్పినటువంటిది ఏంటి, గోవులో సకల దేవతలు ఉన్నారు, అందులో దేశీవాలి గోవు, జెర్సీ ఆవు కూడా పెట్టండి, కానీ అది ఒక ఒక జీవి అనేటువంటి సహృదయంతో పెట్టండి, అంతేగాని అందులో నుంచి ఏదో ఫలితాలు వస్తాయని ఆశించకండి దయచేసి.
ఆకలి తీర్చడం అంతే అంతే. ఫలితం రావాలంటే అది దేశీవాళి అవ్వాలి.
దేశీవాళి ఆవు పెట్టండి, ఒక జీవికి పెడుతున్నాం అనే సహృదయంతో దానికి పెట్టండి. జెర్సీ ఆవు నేను తప్పు అనట్లేదు, కానీ ఫలితం మాత్రం దీనివల్లే వస్తుంది. మీరు తినిపించినట్లయితే ఏమవుతుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కర్మ అనేటువంటిది ఉంటుంది మనకి. మనం ఏదైనా ఒక పని చేయాలంటే ఒక కర్మ అడ్డుపడుతూ ఉంటుంది. ఆ కర్మని తొలగించేటువంటిది దేశీవాలి గోవుకి బెల్లము తినిపించడం ద్వారా వస్తుంది. దీని ద్వారా మనకి వివాహ సంబంధించినటువంటి విషయాలు, ఫైనాన్షియల్ క్రైసిస్లో ఉంటే ఇబ్బంది పడడం అనేటువంటి ఏదైతే జరుగుతుందో అది క్లియర్ అవ్వడం అనేటువంటిది ఈ చపాతీకి తేనె పూసి తినిపించడం ద్వారా జరుగుతుంది.
ఈ రెండు చేస్తూ పర్టికులర్గా మీరు వివాహం కానటువంటి వారు లలితా సహస్రనామాల్లో కామేశబద్ధమాంగళ్య సూత్రశోభిత కందరాయి నమః అనేటువంటి నామస్మరణ చేస్తూ ఆ పార్వతీ పరమేశ్వరులకి వివాహం జరుగుతున్నట్టుగా, ఆ మాంగళ్య దారం చేస్తున్నట్టుగా చుట్టూ దేవతలందరూ ఉండి అక్కడి నుంచి పుష్పవృష్టి కురిపిస్తున్నట్టుగా మీరు భావన చేసుకోవాలి. ఆ రకంగా భావన చేసుకొని మీరు కనుక ఈ మంత్రాన్ని నిత్యము గనక పఠించగలిగితే ఈ ఏకాదశి రోజు నుంచి త్వరగా మీకు సంబంధం అనేటువంటిది కుదురుతుంది. అది
రైట్. అంటే ఇన్ని రోజులని నియమంగా ఏమైనా పాటించాల్సి ఉంటుందా? ఎన్నిసార్లు అనేది ఆడియన్స్ అడుగుతారు సార్ దానికి.
ఒకటేనమ్మా, లెక్క మాత్రం పెట్టకూడదు, ఒకటి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మన కర్మ ఎంత ఉందో మనకు తెలియదు, ఏ ఏ కర్మల ద్వారా అది ఆగుతుందో తెలియనప్పుడు ఏంటంటే కంటిన్యూస్గా రోజు ఒక వన్ అవర్ చేస్తూ రోజు చేయాలి. ఎందుకంటే ఒక చూడండి, ఇప్పుడు మనకి ఒక దగ్గరికి వెళ్ళాలి, అది ఎన్ని కిలోమీటర్లు మనకు తెలియదు, కానీ ఇటు వెళ్తే వస్తుందని ఉంది, ఇంక వెళ్తాం మనం. అంతేగాని నేను ఇన్ని అడుగులే వేస్తానని మనం పెట్టుకోము. ఎందుకు పెట్టుకోము? మీ డిస్టెన్స్ మీకు అంత అది ఎంత డిస్టెన్స్ ఉందో తెలియదు, కానీ వెళ్ళాలి, వెళ్తే మాత్రం వస్తుందని తెలిసినప్పుడు వెళ్ళాల్సిందే. ఆగుతానంటే మీరే గమ్యాన్ని చేరలేరు.
కరెక్ట్
ఆగడం వల్ల మీరు నష్టపోతారు కానీ భగవంతుడికి నష్టం లేదుగా.
కరెక్ట్. సో అయ్యేంత వరకు చేసుకోవాల్సిందే.
అయ్యేంత వరకు చేసుకుంటూ ఉండవలసిందే. ఒకటే, భగవంతుడు మనకి ఫలితాన్ని ఇస్తాడు. పరిపూర్ణంగా నమ్మి ఈ ఏకాదశిని చేసుకోవడం ద్వారా కోరికలు నెరవేరుతాయి, ఫలితము దక్కుతుంది, వివాహ సంబంధించిన విషయంలో ఇబ్బంది తగ్గుతుంది. ఇంకోటి కూడా చెప్తాను, కోర్టు కేసు వ్యవహారాలు కూడా క్లియర్ అవుతాయి. ఎందుకంటే లీగల్ ఇష్యూస్ అన్నింటినీ తులారాశిలో చూస్తాం. చంద్రుడు తులారాశిలో ఉన్నప్పుడు కనుక ఎవరైనా లీగల్ ఇష్యూస్ క్లియర్ అవ్వాలి. కొంతమంది చూడండి, మాకు వివాహం అయిందండి కానీ డివోర్స్ అవ్వట్లేదు, లీగల్ ఇష్యూస్ అవ్వట్లేదు, లేదా కొంతమంది ఏదైనా ల్యాండ్ లీగల్ ఇష్యూస్ ఉంటాయి.
డివోర్స్.
ఈ లీగల్ ఇష్యూస్ అన్నింటినీ క్లియర్ చేస్తాడు ఇక్కడ.
రైట్.